మనం బ్రతికే ఈ భూమి మీద జీవించిన జీవితకాలం అంతా మనకి సమస్యలు ఉంటాయి. అవి దేవుని దృష్టికి చాలా చిన్నవి అంటున్నా నేను. ఎంత చిన్నవంటే, కళ్ళు లేక బాబోయ్ నా కళ్ళు లేవు కళ్ళు లేవని ఏడుస్తున్నవాడు, మీరు ప్రాక్టికల్గా ఆలోచన చేయండి, కళ్ళు లేవని బాధపడుతున్నవాడు ఏమనుకుంటాడంటే నా జన్మకి ఇంకా నాకు కళ్ళు అయితే రావు అని అనుకుంటాడు తప్ప కళ్ళు వస్తాయి అనుకుంటాడు పుట్టుగుడ్డివాడు. ఒక పుట్టుగుడ్డివాడు ఎక్కడైనా హోప్ కలిగి ఉంటాడా మీరు చెప్పండి? ఉంటాడమ్మా? ఉంటాడా? ఉండడుగా. అంటే అతనికి తెలుసు నాకు పుట్టుకతోనే ఏం లేవు, కళ్ళు లేవు, అంటే నాకు ఎప్పటికీ ఇంకా కళ్ళు రావు. అది అతనికి సమస్య కాదా? అతనికే కాదు, అతని చుట్టూతో ఉన్న వాళ్ళకు కూడా సమస్య. ఈ సమస్యను తొలగించగలవారు ఎవరైనా ఉన్నారా అని అంటే ఎవ్వరూ తొలగించలేరు. మరి ప్రభువుకి ఆ సమస్య పెద్దగా కనబడిందా చిన్నగా కనబడిందా మీరు చెప్పండి? ఇప్పుడు ఆ గుడ్డివాడు అందరిలా చూడగలుగుతున్నాడు, అందరిలా చూస్తూ ఆనందపడుతున్నాడు, ప్రతి కలర్ అతని కంటికి తేటగా కనబడుతోంది, మనుష్యులను గుర్తించగలుగుతున్నాడు, లోకాన్ని చూసి ఆనందపడుతున్నాడు, పచ్చటి లోకం కళ్ళ ముందు కనబడుతోంది. అలాంటి చిన్న సమస్యలను యేసు ప్రభు ఎలా తొలగించాడంటే, ఇప్పుడు మీకు మనకి ఇవన్నీ పెద్ద సమస్యలేగా. చనిపోయిన వాడిని బ్రతికించడం అనేది కూడా ఆయనకి చాలా చిన్న సమస్య. చిన్న వాటికి ఎంత భయపడిపోతామో కదా, చిన్న వాటికి ఎంత బెంగ పెట్టేసుకుంటామో కదా, చిన్న వాటికి ఎంత ఊహించేసుకుంటామో కదా. ఏదో చిన్న వ్యాధి వస్తుంది, ఏదో టెస్ట్ చేయించుకుంటావు, ఆ టెస్ట్లో ఏదో రిపోర్ట్ తేడాగా వస్తుంది, ఇంకంతే భయం భయం ఆందోళన, ఏమైపోద్దో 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 అని బెంగ, విచారం. నా వ్యాపారం ఏమైపోద్దో, నా ఉద్యోగం ఏమైపోద్దో, నా పిల్లలు ఏమో ఎంతమంది ఉన్నారు, అందరూ ఆడపిల్లలే, ఇప్పుడు వీళ్ళని ఎలా పెంచాలో, వీళ్ళకి ఎలా పెళ్ళిళ్ళు చేయాలో, ఎందుకు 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 అవన్నీ చిన్నవే దేవుని దృష్టికి, <clears throat> చాలా చిన్నవి. నీకు పెద్దగా కనబడేవన్నీ ఆయనకి ఎలా కనబడతాయి? చిన్నగా కనబడతాయి. మీ పిల్లలకు పెద్దగా కనబడేవన్నీ మీకు ఎలా కనబడతాయి? చిన్నగా కనబడతాయి. మరి మీరు దేవుని పిల్లలేగా, మనమందరం దేవుని పిల్లలమేగా. మన పిల్లలకు పెద్దగా కనబడే సమస్యలు మనకు ఎలా చిన్నగా కనబడతాయో, మనకు పెద్దగా కనబడే సమస్యలు మన తండ్రి అయిన దేవునికి చాలా చిన్నగా కనబడతాయి. ఎందుకంటే మనం ఆయన సంతానం కనుక, మనం ఆయన పిల్లలం కనుక.